One is the protein content. It is lesser than I can, depending on the quality, decortication, even thirty-five B F, forty-two B F, forty-five B F. That is one thing. Another, cottonseed meal compared to soybean meal, fiber is higher. Lysine, essential amino acid, it is also higher in soybean meal and deficient in the
Executive Director of the Solvent Extractor Association of India, eh, that's called S E A. S E A jointly with the All India Cottonseed Crusher Association, that's of ఐకోస్కా, has organized this conclave in Vijayawada to popularize the usage of cottonseed oil as a good cooking oil medium. In India, we produce about one point two million tons of the cottonseed oil. Gujarat is a major consumer of cottonseed oil as a direct cooking medium, and about six lakh tons of cottonseed oil is consumed. In Andhra, though Andhra produces about three lakh tons of cottonseed oil, it is not consumed as a good cooking oil and being sold to the other part of the country. Our purpose of holding this conference is to create awareness about the virtue of the cottonseed oil, how best the cottonseed oil. Now let me tell you, the best frying oil is the cottonseed oil today. It's also lower your cholesterol, it also lower your triglycerides and other things. So there's a lot of health benefits also associated with the usage of cottonseed oil. For a children, for a brain, you need a cottonseed oil to develop this brain. Yeah.
నా పేరు Matti Venkateswararao, Managing Director, Chairman of Coromandel Agro Products and Oils Limited, Chirala. Capol in short is established forty nine years back in Chirala. Capol అనేది first one of the fine founder processors, scientific processors of cotton seed అనమాట. తర్వాత ఇంకా చాలా ఫ్యాక్టరీస్ వచ్చాయి. బట్ సౌత్ మొత్తం మీద Andhra Pradesh is the main scientific processing center for cotton seed oil here. ఇందాక మేహతా గారు చెప్పినట్టు త్రీ ల్యాక్ టన్స్ తయారవుతుంది ఇక్కడ నుండి. అయినా సరే మనకి పబ్లిక్లో అది తెలియదు, కాటన్ సీడ్ ఆయిల్ వాడుతున్నా వాడచ్చు అని తెలియదు కుకింగ్కి. బట్ దాంతో ఇండస్ట్రీ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మనం ఈ సెమినార్ వీరు చెప్పినట్టు పబ్లిక్ అవేర్నెస్కి, కొంచెం ప్రమోషన్కి, పబ్లిసైజ్ చేయడానికి దీనికి చాలా health grounds are very good for cotton seed oil use. వారు చెప్పారు బ్రెయిన్కి కానీ మెటబాలిజంకి కానీ ఇవన్నీ చాలా బాగా పనిచేస్తుంది ఉంటుంది. It's a healthy oil, తప్పేం లేదు దానిలో. కాకపోతే మన మన మైండ్లో అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. కాటన్ సీడ్ ఆయిల్ తినటానికి, వండుకోవటానికి వాడుకోవచ్చు అన్నదాన్ని మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. అంతకు మించి ఇంకేం లేదు. అయితే ఇక్కడ ఆంధ్రాలో పరిస్థితి వరకు చెప్పమంటే ఇక్కడ కాటన్ క్రాప్ తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. దాని మూలన ఇదివరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలో పండించిన కాటన్ కూడా ఆంధ్రాకు వచ్చేది. ఇక్కడ కంబైన్డ్ ఆంధ్ర అప్పుడు వచ్చేస్తే గుంటూరు ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి it is the center for ginning process Guntur. So అక్కడ నుండి మొత్తం కాటన్ ఇక్కడ జిన్నింగ్ వచ్చేది కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఇక్కడ బాగుండేది. ఇప్పుడు సెపరేట్ స్టేట్ అయిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర సెపరేట్ అయిన తర్వాత తెలంగాణ లో కూడా కాటన్ ఉంది, కానీ అక్కడ ఆయిల్ మిల్స్ అక్కడ వాళ్ళు వచ్చేసాయి. మన ఇక్కడ ఈ మళ్ళీ సీడ్ అక్కడ నుండి ఇక్కడికి రావట్లా. సో ఇక్కడ ఇదివరకు ఉన్న ఫ్యాక్టరీలో కంటే చాలా వరకు వర్కింగ్ తగ్గిపోయింది. సో అవైలబిలిటీ లేదు ఇక్కడ కాటన్ సీడ్. దాని మూలాన కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మేము నా పర్సనల్గా ఒక ఒపీనియన్ ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఈ ఆయిల్ సీడ్ని, కాటన్ సీడ్ని ఫ్రీ ఆఫ్ డ్యూటీ ఇంపోర్ట్ చేయడానికి వీలవుతే అది చాలా సహాయకరంగా ఉంటుంది. ఇప్పుడు ఇదే కాకుండా India is short on edible oils. మనము చాలా ఆయిల్స్ ఇంపోర్ట్ చేస్తున్నాం. సో ఆయిల్స్ ఇంపోర్ట్ చేసే బదులు రా మెటీరియల్ కనుక మనం ఇంపోర్ట్ చేస్తే డ్యూటీ ఫ్రీ కింద తీసుకొస్తే మళ్ళీ దాని బై ప్రోడక్ట్స్ మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు మళ్ళీ. సో ఎక్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎక్స్చెక్కర్ ఆఫ్ ఫారిన్ ఎక్స్చేంజ్ అవుట్ఫ్లో తగ్గుతుంది గ్యారంటీగా. చాలా తేడా ఉంది, నిన్న ఫిగర్స్లో కూడా చెప్పారు, చాలా తేడా వస్తుంది దానిలో. సో గవర్నమెంట్ని అదొకటి సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఈ యానిమల్ ఫీడ్ కూడా దీనిలో నుండి చాలా బై ప్రోడక్ట్ కింద పోతుంది. అది ఇదివరకు కూడా ఎక్స్పోర్ట్ మార్కెట్ ఉండేది, యూకేకి, జర్మనీకి, ఇట్లా చాలా సౌత్ కొరియాకి ఉండేది. ఇప్పుడు ఆ మార్కెట్స్ కూడా తగ్గిపోయాయి. ఇంకొక బై ప్రోడక్ట్ ఏంటంటే లింటర్స్. లింటర్స్ అనేది కూడా ప్రస్తుతానికి ఇదివరకు అయితే చైనా ఒక్కటే మార్కెట్ ఉండేది, ఇంకెవరు లేరు. ఇప్పుడు ఎక్స్పోర్ట్ దాదాపు చాలా తగ్గిపోయింది. బట్ ఇంకా సరే మేము కొంతమంది చేస్తున్నాము కొన్ని కంట్రీస్కి. దాన్ని ఇంకా వాల్యూ అడిషన్ ప్రోడక్ట్ చేయొచ్చు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దానికి మన పొల్యూషను ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి, వాటర్ ఫెసిలిటీ అది చూసుకోవాలి. సో అది ఇష్యూ. కానీ మెయిన్గా ఫ్యాక్టరీస్ ఇబ్బందుల్లో ఉన్నది ఎందుకంటే ప్రొడక్ట్ మన ప్రోడక్ట్ రా మెటీరియల్ లేక ఇదివరకు మేము పది పదకొండు నెలలు ఒక్కొక్క ఫ్యాక్టరీ నడిపేవాళ్ళం. ఇప్పుడు అలాంటిది మూడు నెలలు నడుస్తుంది ఫ్యాక్టరీ. సో మూడు నెలలు నడిచి తొమ్మిది నెలలు మూసుకొని ఏమన్నా ఇండస్ట్రీ నడవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. మూడు నెలలు రన్నింగ్లోది తొమ్మిది నెలలు మనం ఫీడ్ చేయలేం. సో ఈ ఇబ్బందుల్ని తొలగించాలంటే మాకు ఏదో ఒకటి రూపంగా, ఇన్ఫ్యాక్ట్ సీడ్ అవైలబిలిటీ కనుక మాకు వస్తే ఈజీగా మనం అందరం చేయొచ్చు. ప్లస్ సీడ్ అవైలబిలిటీ వస్తే గవర్నమెంట్ ఇంపోర్టింగ్ ఆయిల్ తగ్గిపోతుంది. ఇదే మాదిరి మిగతా ఆయిల్ ప్రోడక్ట్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, if I'm not wrong, ex solvent ex ex solvent extraction plants చాలా తక్కువ కెపాసిటీలో నడుస్తున్నాయి. లాట్ ఆఫ్ మెటీరియల్ కనుక తీసుకొస్తే భారతదేశానికి there potential of employment పెరుగుతుంది, వర్కింగ్ క్యాపబిలిటీస్ పెరుగుతాయి, ప్లస్ ఫారిన్ ఎక్స్చేంజ్ అవుట్ఫ్లో తగ్గుతుంది. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ ఎందుకో దీన్ని వంక ఒక మొగ్గట్ల, ఈ ఈ కారణాల మీద మొగ్గట్ల. ఇవి కనుక చేస్తే ఇండస్ట్రీ చాలా బాగుంటుంది. మనం there is lot of scope for oils to be market much more, because ఇప్పటికి కూడా మనము we are one of the least consumption per capita of oil in the world. ఇప్పుడు మన ఎకనామిక్స్ లెవెల్స్ కూడా పబ్లిక్లో పెరుగుతుంది కాబట్టి naturally consumption of oil increase అవుతుంది. సో ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. Only thing is we should see that oil production in India, oil seed production in India have to be fully supported by government also. Yes, association ఉంది, మా వరకు మేము మా మేము ట్రై చేస్తున్నాము. కానీ ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి కూడా ఒక ఫుల్ సపోర్ట్ కనుక వస్తే it will help a lot. Thank you.
Uh, I will add that. Cottonseed oil is the third indigenous oil. We produce about four million tons of the mustard oil, then about two million tons of soybean oil, and cottonseed is about one point two million. So in, and fourth is the rice bran oil. Andhra Pradesh produces both cottonseed oil and the rice bran. Rice bran is one of the leading states here. So what we are trying to focus is the cottonseed oil, which is available in this, uh, this part of the country, why not consume as a good cooking oil? If Gujarat can consume six lakh tons of the cottonseed oil, why not? Only the problem is awareness.
Awareness.
Consumer, there is no consumer awareness. The whole focus of this seminar or conference is to create awareness among the consumer that cottonseed oil is one of the best health oil. And also let me tell you, if you fry any products in a cottonseed oil, it don't get rancid for a month. If you fry in other oils, it may get rancid after ten days or fifteen. But at least in a cottonseed oil, you can, shelf life is very good, and at least one month, your product, the food will remain as it is.
దీని మీద ప్రమోషన్ కానీ పబ్లిసిటీ కానీ ఏమైనా చేస్తున్నారండి ఆయిల్ మీద?
ప్రమోషన్ పబ్లిసిటీ అంటే ఇప్పుడు ఒకటి ఉందండి. ప్రమోషన్ ఇప్పుడు అసోసియేషన్ ద్వారా ఇట్లా చేస్తున్నాం తప్పితే, ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే మనదేమో కంపెనీ ఇప్పుడు ఇక్కడ కాటన్ సీడ్ ఆయిల్ ప్రాసెస్ చేసే వాళ్ళందరూ చిన్న చిన్న కంపెనీలు. సో ప్రమోషన్ చేయడానికి అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడానికి అంత ముందుకు రాలేము.
ముందుకు రావట్లేదు.
రాలేమంటే it's it needs lot of financial strength.
Yeah!
So ఇక్కడ మార్కెట్ కొంతవరకు ఉంటే కొంతవరకు చిన్నగా నడిపించేవాళ్ళం. యాక్చువల్గా ఇదివరకు చెప్పాలంటే మా మా బ్రాండ్ క్యాపాల్ మార్కెట్లో ఉండింది కాటన్ సీడ్ ఆయిల్ చాలా ఏళ్ల క్రితం. కానీ ఈ ఈ అడ్వర్టైజ్మెంట్కి ఖర్చుతో చూసుకుంటే మేము ప్రమోట్ చేస్తున్నది మేము నెల తొక్కుకోలేకపోయాం.
కొంత
సో అదొక పెద్ద ఇష్యూ. ఇప్పుడు గుజరాత్ అంటే వాళ్ళు ఎస్టాబ్లిష్ అయిపోయారు, పబ్లిక్లో కూడా అది చాలా ఎస్టాబ్లిష్ అయిపోయింది, చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. సో అట్లా మనం ముందుకు పోవాలి అంటే first of all availability of raw material అవన్నీ ఉండాలా, బట్ పబ్లిక్ లేడీస్లో అవేర్నెస్ రావాలండి బాగా. దానికి ఏ
సార్ రా సార్ రా రా మెటీరియల్ కనుక కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తే సంవత్సరంలో మూడు నెలలు ఇది తొమ్మిది నెలలు ఖాళీగా ఉంది కదా.
వర్క్ చేయొచ్చు.
ఓకే
రా మెటీరియల్ ఉంటే ఈ మన ఇష్టం, చేయటానికి ఇబ్బందే లేదు. మాకు ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పుడు అన్నీ ఎక్కువ భాగం గుంటూరు జిల్లాలోనే ఉన్నాయి, గుంటూరు ప్రకాశం జిల్లాలోనే ఉన్నాయి. ఈజీగా ఒక్కొక్కళ్ళు కనీసం లక్ష టన్నులు చేయొచ్చు మినిమం ఒక్కొక్క ఫ్యాక్టరీ. కానీ ఇవాళ ఏం జరుగుతుంది, ముప్పై వేల టన్నులు ఇరవై వేల టన్నులు చేస్తున్నారు. సో లక్ష టన్నులు వస్తుంది, మనకు ఆయిల్ బాగా వస్తుంది, పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది. ఏ ఇప్పుడు వారు చెప్పినట్టు it it is good for health. Fried ఇందాక మీటింగ్లో కూడా వారు చెప్పారు, ఫ్రైయింగ్కి అంటే మన సౌత్లో ఏ మాటకు ఆ మాట ఆంధ్రాలో కూడా మనకి డీప్ ఫ్రైస్ అలవాటు ఎక్కువ మన భోజనంలో.
అవును.
డీప్ ఫ్రైడ్కి this is the best oil అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్క దానికి బాగుంటుంది. ఇప్పుడు ఆలివ్ ఆయిల్ ఉందనుకోండి, ఆలివ్ ఆయిల్ సాలడ్ బాగుంటుంది అంటారు. అట్లానే ఈ ఆయిల్ డీప్ ఫ్రైడ్కి చాలా బాగా ఉంటుంది, రుచి చెడకుండా ఉంటుంది, మనకు కావాల్సి వచ్చినట్టు ఉంటుంది అని అన్నారు. సో ఇవన్నీ
We need your support to create a awareness about the cottonseed oil, good virtue. And I'm sure once it goes in the media, consumer follow it. Yeah. So we need your support also to promote this cottonseed oil.
Sure sir.
It's the Andhra's oil. Let's promote cottonseed oil.
Sure sure sir. Sure sir.
Make in India, made in India, made in Andhra.
India.
Okay.
Yeah, thank you.
Okay sir. Thank you sir.
may make make in Andhra.
Make in India, make in.
<laughs>